హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మామిడికాయ తురుముతోటి పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. దీనికి గాను ఈ కప్పు దానికి దీంతో ఒక 2 గంటల ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఇందులో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు కలిపేసేసినవి ఇందులో వేసేసుకోండి. ఆయిల్లో వేసేసుకుని ఇది ఫ్రై కానివ్వండి. ఇందులోనే ఒక 3 ఎండుమిర్చి వేయండి. ఒక 3 ఎండుమిర్చి వేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఇది మనము ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఇది నిల్వ కూడా ఉంటుందన్నమాట. కావాలంటే దీన్ని బయట నిల్వ ఉంచుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసేసుకోవచ్చు. ఎయిర్ టైట్ బాటిల్లో వేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసేసుకోవచ్చు. ఇది రుచికి చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు మామిడికాయలు దొరికే సీజన్లో ఇవి ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో నేను బాగానే వేస్తాను కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు వేసేసాను. కొంచెం ఇంగువ వేసాను. అయితే దీంట్లో వెల్లిపాయలు కూడా వేసుకుంటారు, కానీ చెప్పాను కదా ఇంతకుముందు మా వారు వెల్లిపాయలు పచ్చళ్ళల్లో ఎక్కువ ప్రిఫర్ చేయరన్నమాట. సో నేను వెల్లిపాయలు వేయలేదు. మీరు ఇందులో ఒక 10-15 వెల్లిపాయలు కూడా కొంచెం జస్ట్ కచ్చాపచ్చా దంచేసి వేసుకోండి. అయితే ఇది ముందే నేను పోపు ఎందుకు పెట్టి పెడుతున్నానంటే, ఈ ఆయిల్ మనకి చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలపాలన్నమాట. మనం పచ్చడి కలిపే లోపల ఈ ఆయిల్ చల్లారుతుందనే ఉద్దేశంతో ముందే మీకు నేను ఇది పోపు పెట్టేసి పెడుతున్నాను అనమాట. ఇది మంచిగా ఈ కరివేపాకండి మంచిగా చాలా క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే మనకి పచ్చళ్ళలో చాలా టేస్ట్ అనిపిస్తుందండి, తింటుంటే చాలా చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇది ఇప్పుడు ఇది అయింది కదా, ఇది మనం బంద్ చేసేసుకుందాము. బంద్ చేసుకొని దీన్ని వేరే స్టవ్ మీదకి మార్చుకుందాము. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ కప్పుడు మనకి ఈ తురిమాను అనమాట, తురిమింది. ఈ కప్పుడు దానికి ఇందులో నేను ఆవపిండి అవన్నీ కూడా ఈ సీజన్లో దాదాపుగా చేసుకొని పెట్టుకుంటానండి. ఒక స్పూన్ వేయండి ఆవపిండి, ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో పట్టినంత ఆవపిండి దీనికి పట్టదు, దీనికి కొంచెం తక్కువనే వేసుకోవాలన్నమాట. తర్వాత ఇది మెంతులు వేయించి చేసుకున్నది అనమాట. జస్ట్ మెంతులు ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది, వేసుకోండి. తర్వాత జీలకర్ర జీలకర్ర కూడా వేయించేసి పెట్టుకున్నాను అనమాట నేను. ఇది కూడా మీకు జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కానీ బాగా వేసుకుంటే బాగుంటుంది. ఇంత జీలకర్ర వేసుకోండి. దీనికి ఇప్పుడు ఒక 3 స్పూన్ల ఉప్పు వేయండి. 3 స్పూన్ల ఉప్పు వేయండి. ఉప్పు ఎంత వేసుకుంటున్నారో కారం కూడా అంతే వేయండి. నేను ప్రతి దాంట్లో కూడా కారము ఉప్పు సమానంగా వేస్తాను, ప్రతి చట్నీలో కూడా. అయితే ఉప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ తర్వాత మనం చూసుకొని వేసుకోవచ్చు. కానీ ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి మనకి చాలా కష్టమవుతుంది. దీన్ని మంచిగా ఇట్లా కలిపి వేసేసుకోండి, అంత కలవాలి ఇది. చూసారా, ఇట్లా మంచిగా కలవాలి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం నోట్లో వేసుకొని చూడండి మీరు ఉప్పు కారం ఎట్లా ఉందనేది. పర్ఫెక్ట్ సరిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లోకి నాది కొంచెం వేడే ఉందండి, మీరు బాగా చల్లారినాక వేసుకోండి. ఆయిల్ బాగా చల్లారాలి, చల్లారినాకనే వేయండి. నాది కొంచెం గోరువెచ్చగా ఉంది ఇది. చూసారా ఎంత టేస్ట్ ఉంటుందంటే అండి ఇది. అంటే మామిడికాయలు చిన్న చిన్న ముక్కలు కోసి కూడా పెట్టుకోవచ్చు ఇట్లా, బట్ ఇట్లా తురిమి పెట్టిన పచ్చడి చాలా ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్టు ఉంటుంది, మనం నమలాల్సిన అవసరం కూడా లేదండి. చాలా టేస్టీ ఉంటుంది. దీన్ని టేస్ట్ చేయండి, చేసి బాగుంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మర్చిపోయానండోయ్, కమెంట్ కూడా చేయండి. Thank you.